Hi friends, welcome to Delta News. ఉద్యానవన పంటల సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం భారీగా నగదు తోడ్పాటును అందిస్తోంది. గులాబీ సాగు, దానిమ్మ సాగు, అలాగే జామ, మామిడి, మునగ, మల్లి, నిమ్మ, సపోటా, డ్రాగన్ ఫ్రూట్, కొబ్బరి, ఆయిల్ ఫామ్ పంటలను సాగు చేసే రైతులకు ఎకరాకు ఒక లక్ష రూపాయల నుంచి రెండున్నర లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఉచితంగా నిధులు ఇస్తుంది. ఈ డబ్బులు రైతులు మళ్ళీ తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేశారు. అవేంటో ఇప్పుడు చూడండి. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
కొల్లిపర మండలంలోని పండ్ల తోటలు వేసుకునే రైతులందరికీ కూడా తెలియచేయండి. ఉపాధి హామీ పథకంలో మీరు ఉచితంగా పండ్ల తోటలు, పూల తోటలు పెంచుకొనవచ్చును. సన్నా చిన్నకారు రైతులు ఐదు ఎకరాల లోపు వారందరూ కూడా ఈ పథకమునకు అర్హులే. మామిడి పంటకు వచ్చి మీకు ఎకరానికి లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మూడు సంవత్సరాల పాటు పూర్తిగా ఉచితము. ఇది మీరు ఐదు ఎకరాల వరకు కూడా మీరు ఈ మామిడి తోటలను వేసుకొనవచ్చు. అదేవిధంగా జామకి ఎకరానికి లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయలు మీకు చెల్లించడం జరుగుతుంది మూడు సంవత్సరాల పాటు. అదేవిధంగా దీనికి కూడా జామకు కూడా ఐదు ఎకరాలు మీరు ఈ పంటను వేసుకునవచ్చును. ఆ నిమ్మ ఎకరానికి లక్ష నలభై ఆరు వేల మూడు వందల పదకొండు రూపాయలు, ఇది కూడా మూడు సంవత్సరాల పాటు పూర్తి ఉచితంగా మీకు చెల్లించడం జరుగుతుంది. ఇది కూడా నిమ్మ కూడా ఐదు ఎకరాల దాకా వేసుకునవచ్చును. అన్ని పంటలు కూడా సపోటా ఎకరానికి తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు, దానిమ్మ ఎకరానికి రెండు లక్షల పదహారు వేల నాలుగు వందల పదిహేడు రూపాయలు, డ్రాగన్ ఫ్రూట్ హాఫ్ ఎకరాకి రెండు లక్షల ఏడు వందల పద్నాలుగు రూపాయలు, కొబ్బరి ఎకరానికి తొంభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు రూపాయలు, ఆయిల్ ఫామ్ ఎకరానికి యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు, యాపిల్ బేర్ ఎకరానికి లక్ష ఇరవై ఆరు వేల నూట ఎనభై ఆరు రూపాయలు, మునగ పావు ఇరవై ఐదు సెంట్లకు ఇరవై ఏడు వేల ఐదు వందల పదిహేను రూపాయలు, మల్లికి ఇరవై ఐదు సెంట్లకు యాభై ఐదు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు, గులాబీ ఇరవై ఐదు సెంట్లకు అరవై రెండు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలు. ఆ యాపిల్ బేరు, మునగ, మల్లి, గులాబీ రెండు సంవత్సరాల పాటు మీరు ఆ పంటను వేసుకోవాల్సి ఉంటుంది. రెండు సంవత్సరాలకు గాను మీకు ఈ అమౌంట్లు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఒక ఎకరా మామిడి, ఒక ఎకరా జామ, ఒక ఎకరా నిమ్మ అలా కూడా వేసుకుని వచ్చును. ఐదు ఎకరాల్లో ఏ ఏ పంట వేసుకున్నా కానీ మేము పూర్తిగా మీకు మూడు సంవత్సరాల పాటు ఈ మేము చెప్పిన అమౌంట్ను చెల్లించడం జరుగుతుంది. మీకు వివరాలు కావాలంటే ఎంపీడీఓ కార్యాలయంలో కానీ లేదా మీ గ్రామ సచివాలయంలో ఉన్న హార్టికల్చర్ అసిస్టెంట్, అగ్రికల్చర్ అసిస్టెంట్ని కానీ ఫీల్డ్ అసిస్టెంట్ని కానీ సంప్రదించవచ్చును. ఈ పథకాన్ని అందరూ కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేయడమైంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు, గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ పథకాన్ని రైతులు ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. అందరూ కూడా హార్టికల్చర్ ఎక్కువగా వేసుకుని వ్యక్తిగతంగా లాభాన్ని పొందమని చెప్పి వీరు కూడా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. కనుక రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైంది.